గురుగారు, సింహరాశి వారికి ఈ వారం ఎలా ఉంది?
సింహరాశి వారికి రెండు గ్రహాలు సహకరిస్తున్నాయి తల్లి. ఏకాదశంలో రవి శుక్రులు. ఉద్యోగ ఫలితం బ్రహ్మాండంగా ఉంటుంది. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. ఆశించిన ఫలితాలు లభిస్తాయి. ఆత్మవిశ్వాసంతో మీ బాధ్యతలని గుర్తెరిగి పనిచేయటం ద్వారా అధిక లాభం ఉంటుంది. ఉద్యోగంలో తగినన్ని ప్రశంసలు లభిస్తాయి. గతంలో ఏర్పడిన ఇబ్బందులు తొలగిపోతాయి. తోటి అధికారులకు మీపై ఉన్న అపోహలు తొలగుతాయి. క్రమంగా ఉద్యోగంలో మిత్రభావం ఏర్పడుతుంది. స్థిరత్వము, అభివృద్ధి గోచరిస్తున్నాయి. మీ నుండి ఇతరులకు సహాయ సహకారాలు అందుతాయి. మీరు చేసే సేవ మీకు మేలు చేస్తుంది. మీరు ఎదురు చూస్తున్న పనుల్లో పురోగతి ఉంటుంది. గ్రహదోషం కూడా అధికంగా ఉన్నది కాబట్టి చేస్తున్న పనుల్లో ఒకటికి రెండు సార్లు ఆలోచించి తడబాటు లేకుండా చేయండి. వ్యాపారంలో ఏకాగ్రతను పెంచాలి. లాభాలు స్వల్పంగా ఉన్నప్పటికీ ఎటువంటి ఇబ్బంది ఉండదు. వారం మధ్యలో ఒక మంచి విజయం లభిస్తుంది. లక్ష్మీ కటాక్షం సమగ్రంగా అనుకూల ఫలితాలను కలిగిస్తుంది. ఆశించిన ధనలాభం ఉన్నది. వచ్చిన ధనాన్ని దాచుకోవాలి. ఏకాదశంలో శుక్రగ్రహం ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుంది. ఐశ్వర్యం వస్తుందంటే అది ఎక్కడి నుంచో ఊడిపడదు. మన ప్రయత్నాలు, మన ఆలోచనలు, విజ్ఞానపరమైనటువంటి సాధన ఇవన్నీ కూడా లక్ష్యం వైపు దారితీస్తాయి. అందుకు అవసరమైన మార్గాలు సుగమమవుతాయి. నిరంతర సాధనతో విజయాలు సాధించండి.
సింహరాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలి?
సింహరాశి వారు ఇష్టదేవతను స్మరించాలి.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
ఇష్టదేవతా దర్శనం శుభప్రదం.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
కుజగ్రహ ప్రీతిగా కందులు కొద్దిగా దానం చేయండి.